మూవింగ్ ఆన్, దిత్వా దూసుకొస్తోంది. ఇప్పటికే అతలాకుతలమవుతోంది తమిళనాడు, పుదుచ్చేరి. మరింత ముప్పు పొంచి ఉందని తెలుస్తోంది. ఏపీలో తెల్లారేసరికి ఎప్పుడైనా ఫ్లాష్ ఫ్లడ్ రావచ్చు అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీకి ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఉమ్మడి కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఆకస్మిక వరదలు రావచ్చు అంటున్నారు అధికారులు. ఈ జిల్లాల్లో రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల్లోగా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ మ్యాప్లో రెడ్గా కనిపించే ప్రాంతానికి ఎక్కువ రిస్క్ ఉంటుందని నెల్లూరు జిల్లా అంతా రెడ్గా కనిపిస్తోంది. ఆరెంజ్ అలర్ట్ ఉన్న ప్రాంతాల్లో ఓ మాదిరి వర్షం కురుస్తోంది అంటున్నారు. ఎల్లో కలర్ ఉన్న ప్రాంతాల్లో పెద్దగా రిస్క్ ఉండకపోవచ్చు, సాధారణ వర్షపాతం నమోదవ్వచ్చు అంటున్నారు. నెల్లూరుకు ప్రమాదం ఎక్కువగా ఉందన్న అంచనాలతోటి అక్కడ పెద్ద ఎత్తున NDRF సిబ్బందిని మోహరించారు. వరదలు ప్రమాదకర స్థాయిలో వస్తే సహాయక చర్యలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు సిబ్బంది.